Uncle, north of the river.
Okay.
Joondalup అది అన్ని వస్తుంది కదా అంకుల్, ఆ ఏరియా ఇది అన్ని.
అదే చూడటానికి మనకి కొండ మీద ఉన్నట్టు, హౌసెస్ హిల్ మీద ఉన్నట్టు అందంగా ఉన్నాయి.
అది అన్ని ఎంత అందంగా
అలా డెవలప్ చేశారేమో.
అక్కడ స్టెప్ మాదిరి వస్తాయి కదా ఆ సైడ్. ఇక్కడ అన్ని నార్మల్, బట్ ఆ సైడ్ పోతే it's all above.
ఇది డిఫరెంట్.
రివర్ పక్కన ఇది?
లేదు అంకుల్, ఇది వచ్చి it's not river, ఇది కొంచెం ఇన్లాండ్.
అయితే చాలా ప్రాధాన్యత ఇస్తారు ప్లాంట్స్ కి.
ఇప్పుడు వింటర్ ఫినిష్ అవుతాయి అంటే ఇక్కడ అన్ని తిరిగి వేస్తారు చెట్లు. ఇక్కడ అన్ని అండ్ then water చేస్తారు. ఇక్కడ మెయింటెనెన్స్ లో ఎంత బాగా చేస్తారు కదా
అవును, చాలా బాగుంటుంది మెయింటెనెన్స్. ఇక్కడ జనాభా తక్కువ ఉండటం, ప్లేస్ ఎక్కువ ఉండటం మెయిన్ అడ్వాంటేజ్ ఇక్కడ.
Space, less people.
Less people. యాక్చువల్గా మనకి
వాళ్ళు అతను మన సిడ్నీ అన్న అతను.
రఘు అంకుల్.
రఘు వాళ్ళు ఉండే ఏరియా ఇది.
ఇది ఆ సైడే అంకుల్.
అవునా? అప్పుడు లాస్ట్ టైం వెళ్ళాం కదా మనము. ఓకే.
రఘు వాళ్ళు.
మోర్ ఇంకో కొంచెం పోవాలి, but this is more that side.
ఆ పక్కనే అన్నమాట.
North side.
అది ఇక్కడ తక్కువ మనుషులును ప్లేస్ ఎక్కువ ఉండటం వలన లేదు కాబట్టి డెవలప్మెంట్ అనేది అంత క్వాలిటీగా చేస్తారు కదా.
అదే లేదు. Easy. క్వాలిటీగా,
చాలా అంత సిస్టమాటిక్, క్వాలిటీ, హెల్త్ ఒకటి బాగా కదా వైషు.
అదే అంటే ఇక్కడ ఎంతో లైక్ వాకింగ్, హెల్త్ కాన్సెప్ట్ ఎక్కువ, వాకింగ్, రన్నింగ్, జాగింగ్ ఎవరన్నా చూస్తా ఉంటాం మనం బయట.
ఎక్కువ.
ఎక్కువ ఏ టైం అయినా చేస్తానే ఉంటారు.
మంచి.
ఫుడ్ హ్యాబిట్స్ కూడా అంకుల్, వెజిటబుల్స్ ఇంక్లూడ్ చేయటం, లైక్ మీట్ అంటే ఓన్లీ మీట్ కాదు, ఆల్వేస్ ఎక్స్ట్రా వెజిటబుల్స్, సాలెడ్స్, అది అన్ని కంపల్సరీ ఇంక్లూడ్ చేస్తారు.
మంచి.
కానీ ఇక్కడ ఎక్కువ సాసేజెస్ బాగా యూజ్ చేస్తారు కదా. అసలు ఆస్ట్రేలియాలో ఒక రోజు సాసేజెస్ లేకపోతే అది గడవదు వాళ్ళకి.
సాసేజెస్
అదే కోల్స్ లో చూసిన.
చీప్ వేరా ఆంటీ.
చీపా?
ఇండా చీప్, చాలా చీప్ సాసేజెస్.
ఓకే, అందుకనే అది.
బట్ ఇక్కడే ఆ ల్యాంబ్ ఇక్కడే లైక్ షీప్ ఇక్కడ ఉంటుంది, బీఫ్ ఇక్కడ నుంచే తెస్తారు. సో it's చీపే అంట కదా ఆంటీ.
అదే.
బయట నుంచి ఇంపోర్ట్ చేస్తే ప్రాబ్లం, బట్ ఇక్కడే వాళ్ళే అన్ని పెంచేదాని నుంచి it's easy.
Vegetables కూడా ఎక్కువ ఇక్కడ.
మోస్ట్లీ ఇక్కడే ఆంటీ, లీఫ్ వెజిటబుల్స్ అంతా ఇక్కడే.
Mostly.
It's very easy.
చాలా ఇదిగా ఉంటుంది గ్రోత్. ఆర్గానిక్ పెంచుతారా, మామూలుగా పెంచుతారా వైషు?
ఆర్గానిక్ ఇప్పుడు.
అంతా ఎక్కువ ఆర్గానిక్ మీదే.
ఎవ్రీథింగ్ is organic ఇక్కడ. ఆర్గానిక్ సింబల్ వేస్తారు and everyone prefers organic.
Organic,
అందరు ఇక్కడ ఆర్గానిక్ కావాలని.
ఎక్కువ ప్రిఫర్.
బట్ ప్రిఫరెన్స్ ఉండేప్పుడు it's good కదా అంటే మోర్ ప్రొడక్షన్ అవుతుంది ఆర్గానిక్.
ఎక్కువ.
కదా అంకుల్?
మామూలు బర్త్డే అది చెప్పాం కదా మొన్న మీకు, బర్త్డే పిలిచింది. భలే ఎంత హుషారుగా ఉంటుందంటే, now she can drive the vehicle.
90 years.
She play the game, golf.
బాగా అంటే గోల్ఫ్ ఆడుతుంది తను.
గోల్ఫ్ ఆడుతుంది.
వాళ్ళ friends తోటి, వాళ్ళ
She will enjoy everything.
బట్ అదే uncle, they just make
husband.
Yes, only one సింగిల్గా ఉంటుంది చక్కగా.
themselves active. మన ఇండియాలో they స్టార్ట్ కంప్లైనింగ్.
చక్కగా పొద్దున్నే
మనకి 60 వస్తే మనం ఓల్డ్ ఏజ్ మొరగ
అంతే, మనం మెంటలీ ప్రిపేర్ అయిపోతాం కదా అంకుల్, ఓల్డ్ ఏజ్.
కాఫీ పెట్టి చక్కగా ఎదుర
Uncle, they just go, spending లేదు, they don't spend, just go to coffee shop, sit down.
She can read books also now nowadays.
అక్కడ ఒక
అది లేదు, అది లేదు, they don't bother anything.
That is not it's పిల్లకాయలు, ఈవెన్ కిడ్స్ పైకి ప్రెషర్ అయ్యరు.
అవును అవును, they are not they are not thinking others, they
Whatever they like they can do, that's it.
ఇక్కడ ఏంటంటే లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నాం అనేది
are not watching others.
Yes,
చూసుకుంటారు. హ్యాపీగా ఉన్నామా మనము, హ్యాపీగా quality life గడుపుతారు అది.
quality qualities.
వేరే వాళ్ళ గురించి పట్టించుకోరేమో. అది గుడ్ హ్యాబిట్స్.
కానీ ఇక్కడ మనకి కొంచెం ఏమన్నా మన మీద డిఫరెన్స్ చూపిస్తారా వైషు?
No aunty, I don't think so.
మరి మనం వేరే Country నుంచి వచ్చాం కదా,
No, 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 అదే అంత నో ఆంటీ, that is not there.
అలా ఏముండదా? మంచిగానే రిసీవింగ్ ఉంటుంది అంతా.
ఇప్పుడు కమ్యూనిటీ పెరుగుతాయి కదా aunty, they can't do that because మనం we are getting strong as well. ఎంతో ఇండియన్స్ ఉన్నారు ఇక్కడ.
అందులో ఇక్కడ పర్త్లో ఇంకా మైగ్రేషన్ ఎక్కువ కాబట్టి అసలు తక్కువ ఉండదు.
మైగ్రేషన్ is స్ట్రాంగ్. ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద బిజినెస్ లో ఇండియన్స్ are there forward, so they can't differentiate.
ఎక్కువ Indians.
అది
దానివల్ల మనకి వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా లైక్ చేస్తారు.
We don't feel, we just become one అంత.
అది
కానీ ఇక్కడ గన్ కల్చర్ కానీ racism కానీ
అది అన్ని no, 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 no.
Crime zero.
USA మాదిరి it's not like USA aunty. This is very good lifestyle ఇక్కడ. I think.
Once Australia వచ్చిన వాళ్ళు ఇంకెక్కడైనా వెళ్ళాలనుకుంటారు అసలు వేరే country?
<laughs> I don't think so. మా అంకుల్ ఆంటీ వచ్చారు ఇప్పుడు, మా డాడీ వాళ్ళ brother, he was always best, ఆస్ట్రేలియానే best, ఆస్ట్రేలియానే best.
Australia
US, because US లో కదా aunty, like they were
అంటే ఒక్కటి gun culture, life not security.
వాళ్ళు ఏం చెప్తారు, లైక్ I think మా ఆంటీ వాళ్ళ బ్రదర్ ఉన్నారు యుఎస్ లో. సో వాకింగ్ కూడా they will say తనిగా వెళ్ళొద్దు please, you can't go like that, అంత ఈజీగా you can't move around. But ఆస్ట్రేలియాలో you like you can go out freely, ఏం ప్రాబ్లం లేదు, you're safe, no race, no.
No racism, no gun culture, very good healthy అంతా కూడా.
Everyone's very cordial, nice. మనతో బాగా మింగిల్ అవుతారు. It's nice.
Government కూడా హెల్త్ మీద మంచి ఇది ఉంది కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి. బాగుంటుంది.
ఎక్కడమ్మా?
ఇదే టెంపుల్ కనిపిస్తుందిరా.
ఇది ఒక ట్రస్ట్ ఆంటీ.
అవునా?
ట్రస్ట్ వాళ్ళు పెట్టిన టెంపుల్. శక్తిధామ్.
శక్తిధామ్ అన్నమాట. ఇది వచ్చేసాం మనం టెంపుల్కి. ఇదిగో చూడండి, ఇక్కడ శక్తిధామ్ చారిటబుల్ ట్రస్ట్. ఇది బాబా గారి టెంపుల్. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంత మంచి టెంపుల్కి వచ్చినందుకు అసలు చాలా చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, చూడండి, మనం బాబా గారి టెంపుల్ అని వచ్చాం కదా. ఇక్కడ ఇది దీని పేరు శక్తిధామ్ చారిటబుల్ ట్రస్ట్ అనమాట. శక్తిధామ్ చారిటబుల్ ట్రస్ట్, ఇది ఒక ట్రస్ట్ వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు. ఇదంతా ఇక్కడ వేగన్స్ ఎక్కువ అనమాట. వేగన్స్ అంటే మనకి ఏదైనా కూడా మిల్క్ కూడా వీళ్ళకి నాన్ వెజ్తో సమానం, మిల్క్ కూడా వాడరు. ఇక్కడ మనకి అన్నీ ఉన్నాయి. శివలింగము, ఈ శివలింగానికి ఇక్కడ ఎలా అభిషేకం చేస్తారంటే ఓన్లీ వేగన్ మిల్క్ తోటే చేస్తారు. సోయా మిల్క్, బాదం మిల్క్, రైస్ మిల్క్, ఈ మూడు మిల్క్ తోటే అభిషేకం జరుగుతుంది ఇక్కడ. వేరేగా అభిషేకం చెయ్యరు. అది కూడా ఓన్లీ 200 ml తీసుకెళ్ళాలి మనం. తీసుకెళ్తే వాళ్ళు చేస్తారు. చాలా బాగుంది, చాలా పవర్ఫుల్గా ఉంది, చాలా వైబ్స్ వైబ్రేషన్స్ బాగున్నాయి. అసలు ఇక్కడ సిటీలో, హార్ట్ ఆఫ్ the సిటీలో పెట్టారు వీళ్ళు. ఇంత బాగానో చాలా బాగుంది ఈ టెంపుల్లో. అన్నీను చూద్దాం పదండి, కానీ ఎలా ఉంటుందో. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ సాయి గురవే నమః. తస్మై శ్రీ సాయి గురవే నమః. తస్మై శ్రీ సాయి గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాస సుధాశ్రావిణం తృప్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా నింబవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధిः సపర్యాదిసేవా.
తృణాం కుర్వతాం భక్తిముక్తిప్రదం తం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శక్తిధామ్లో అసలు మాకు షిరిడీలో ఉన్న ఫీలింగ్ అనమాట. కారు దిగాము, అసలు ఎంత మంచిగా రా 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 అని బాబాగారు అలా పిలుస్తూ ఉన్నారనమాట. అంత వైబ్రేషన్స్ రీచ్ అయినాయి చాలా. అసలు లోపలైతే మనకి వీడియో తీయటానికి అవకాశం లేదు, ఇక్కడ అలౌ చెయ్యరు, అందుకని మనం బయట నుంచే చెప్తున్నాను అనమాట. ఇక్కడ వినాయక స్వామి ఉన్నారు, చాలా అద్భుతంగా ఉన్నారు. ఆ తర్వాత ఈ గుడికి వీగన్ చారిటబుల్ ట్రస్ట్కి ఫౌండర్ అనుకుంటాను ఆయన, ఒక మాతాజీ వాళ్ళ గురూజీ ఉన్నారు, వాళ్ళ విగ్రహాలు. ఆ తర్వాత వచ్చేసేసి అమ్మవారు ఉన్నారండి. అసలు ఎంత అద్భుతంగా ఉన్నారు, వెనకమాలంతా గోల్డ్ దీంతో అసలు చాలా చాలా బాగున్నారు, అసలు ఎక్సలెంట్గా ఉన్నారు, చాలా బాగున్నారు. అమ్మవారు ఉన్నారు, దుర్గాదేవి. ఆ తర్వాత వచ్చేసి మన రాజాదిరాజు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడండి. ఎక్కడున్నా ఆయనకి సాటి ఏమీ లేదు కదా, అది అట్లా కూర్చుని దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నారు మన షిరిడీ సాయినాథులు వారు. ఆ తర్వాత రాధాకృష్ణులు ఉన్నారు, ప్రేమకు చిహ్నం, వాళ్ళ తర్వాతే ఏదైనాను. మరి ఆ ప్రేమమూర్తులు రాధాకృష్ణులు ఉన్నారు, చక్కగా వీణ వాయించుకుంటూ ఎంతో అద్భుతంగా ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి మనకి రామ పరివారు ఉన్నారు, రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి. ఎంత బాగున్నారోనండి, అసలు చాలా బాగున్నారు. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ శివయ్య ఉన్నారు. శివయ్య వసుదైక కుటుంబం కదండి, మరి చక్కగా అమ్మవారిని కూర్చోబెట్టుకుని, పిల్లల్ని కూర్చోబెట్టుకుని నాగమయ్యతోటి ఇంత అద్భుతంగా వసుదైక కుటుంబాన్ని మనకి గుర్తు చేస్తూ శివపరమాత్మ ఉన్నారన్నమాట. అట్లాగే లింగాకారంలో కూడా ఉన్నారు. ఆ లింగాకారానికి ఒక విశేషం ఉందండి. ఏంటంటే మనకి ఇండియాలో అయితే మనం పంచామృతాలు, పళ్ళు, అన్ని ఫ్రూట్ జ్యూస్లు అన్నీ కూడా అన్నిటితో మనం అభిషేకం చేస్తాం. ఈ శక్తిధామ్ యొక్క చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ యొక్క నియమ నిష్టలు ఉన్నాయి కొన్ని. అదేంటంటే ఓన్లీ వాళ్ళు వేగన్స్ అనమాట. వేగన్స్ అంటే వాళ్ళు మనం ఏదైనా కూడా పాలు మనం అవన్నీ కూడా మనం చేస్తాం పంచామృతాలతో, పాలు, ఆవు పెరుగు, ఆవు పాలని మనం ఇలా అన్నీ కూడా చేస్తాం అభిషేకం. ఇక్కడ అది చెయ్యరండి, ఎందుకంటే వాళ్ళకి పాలు కూడా నాన్ వెజ్తో సమానం, పెరుగు కూడా నాన్ వెజ్తో సమానం అనమాట. అందుకని వీళ్ళు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ వాళ్ళు సోయా మిల్క్, లేదంటే బాదం మిల్క్, లేదంటే రైస్ మిల్క్, ఏదైనా ఓన్లీ ప్లాంట్స్ నుంచి వచ్చినటువంటి మిల్క్ తోటే ఇక్కడ అభిషేకం చేస్తారనమాట. చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. అది కూడా ఓన్లీ 200 ml milk ఎవరైనా ఇచ్చినా అలా చేస్తారు. ఇక్కడ ఏమీ కూడా కనీసం మన పాలతో చేసిన పదార్థాలు కానీ, ఈ కోవాలు కానీ, స్వీట్స్, ఈ మిల్క్ మేడ్ స్వీట్స్ ఏది కూడా పెట్టరండి. ఓన్లీ డ్రై ఫ్రూట్సే మనకి స్వామివారికి పెడతారు. అసలు ఎంతో బాగుంది. ఆ తర్వాత మహావీరు కూడా ఉన్నారు ఇక్కడ, ఆంజనేయ స్వామి ఉన్నారు. మరి ఆయన చాలా విశేషంగా ఉన్నారు. అందరికన్నా అత్యద్భుతంగా మన షిరిడీ సాయినాథులు వారు కాలు మీద కాలేసుకుని రాజాదిరాజులాగా వెలిగిపోతూ ఇంత మంచి వైబ్స్ తోటి రారమ్మని పిలుస్తూ ఉన్నారండి. నిజంగా ఇంత చక్కటి గుడికి మా అమ్మాయి మమ్మల్ని తీసుకొచ్చినందుకు సదా తనకి మేము అంతా మంచి జరగాలని, అంతా తనకి మేము బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేను మా హస్బెండ్ వచ్చాము. ఎంత బాగుందోనండి గుడి, చాలా ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి ఈ గుడి చూశాక నాకు అసలు ఇండియాలో ఉన్న ఫీలింగే కలిగింది. ఎందుకంటే ఎప్పుడూ మనం మాట్లాడితే షిరిడి వెళ్తాం, మాట్లాడితే తిరుపతి వెళ్తాం, మాట్లాడితే ఎక్కడికో చోటికి పుణ్యకార్యాలకు వెళ్తాం. ఇక్కడ వచ్చేసి పార్టీలు, వీకెండ్స్ ఇవే కానీ టెంపుల్స్ అనేది చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాంటి గుడిని చూసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను నా అనుభవాన్ని, అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. చూడండి, మీ అభిప్రాయం ఏంటండి, మీకు ఎలా ఉంది?
బాగుంది, టెంపుల్ బాగుందండి. చాలా చక్కగా అందరూ సామూహికంగా అందరి దేవతల్ని కూడా ఇక్కడ ఉంచటం, వాళ్ళందరినీ చూసే భాగ్యం మాకు కలిగింది. మా అమ్మాయి మాకు చూపెట్టినందుకు ప్రత్యేకంగా మా అమ్మాయికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా బాగుంది ఇటువంటి టెంపుల్ ఇక్కడ ఉంటే చాలా విశేషము. చూసే అదృష్టం కలిగినందుకు
చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకంటే మేము అయితే నా తొందరలో ఇండియా వస్తాము. ఇలాంటి దాన్ని చూసినందుకు మాకు చాలా ఉంది. అందరూ కూడా వస్తూ వెళ్తూ పిల్లల్ని తీసుకొస్తూ వెళ్తూ ఉంటారు. చాలా బాగుందండి. హార్ట్ ఆఫ్ the city మధ్యలో ఉంది temple. Very good friends, bye. నా వీడియో నచ్చినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు వీడియో చూడండి friends. Bye. Hi friends, welcome to Kanuru Kaburulu. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మేము ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నామంటే బాబా గారి టెంపుల్ ఉంది ఇక్కడ. ఇక్కడికి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. మా అమ్మాయి వైషు తీసుకెళ్తుంది. ఇక్కడ ఇంతకు ముందు 2 గుళ్ళు ఉన్నాయంట, కానీ అవి వర్క్ జరుగుతుందంట. అందుకని ఇప్పుడు ఇక్కడ కొంచెం దూరమైనా అక్కడికి వెళ్తున్నాము. చూద్దాం అక్కడ గుడి ఎలా ఉందో ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడంతా కూడా చెట్లు ఉంటాయి బాగా. ఇదంతా ఒక ఫారెస్ట్ టైప్లో అంతా ఎక్కువ చెట్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.